హలో అందరికీ, welcome to VK talks. ఇవాళ ఒక సూపర్బైన రెసిపీ అయితే తీసుకొచ్చేసాను. అది పచ్చి కొబ్బరితో దోశలు చేసుకున్నాను. ఎలా చేశాను అనేది మంచి రెసిపీ మీకు షేర్ చేద్దామని అయితే వీడియోని తీసుకొచ్చేసాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే మన వీడియోని చూసేయండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి, అదేవిధంగా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా అంటే చాలా సింపుల్, అస్సలు కష్టంగా అనిపించదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒకరోజు ముందే బియ్యాన్ని అయితే నానబెట్టేసుకోవాలి. నేను ఇక్కడ 3 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. అందులో ఒక గుప్పెడు మెంతులు వేసుకున్నాను. సో బియ్యం మంచి ఒక రోజు మొత్తం నానిపోయిన తర్వాత నైట్ ఎలాగైతే మనం దోశల పిండి పట్టుకుంటామో సేమ్ అలానే కొన్ని కొన్ని బియ్యం తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను మీకోసం చూపించడానికైతే కొన్ని కొబ్బరి ముక్కలు ఇక్కడ వేసుకుంటున్నాను. మీకు అలా ఇష్టం లేకపోతే లాస్ట్లో పిండి మొత్తం రుబ్బుకున్న తర్వాత పచ్చి కొబ్బరిని సపరేట్గా రుబ్బుకొని వేసుకోండి. అలాగే వేసుకున్న తర్వాత మనము అన్నాన్ని కూడా కొంచెం తీసుకొని అది కూడా రుబ్బుకోవాలి. కొంచెం అన్నం తీసుకొని అందులో కొంచెం షుగర్ వేసుకోండి. షుగర్ అనేది కొంచెం స్వీట్నెస్ని ఇస్తుంది. అట్లనే కొద్దిగా వాటర్ కలుపుకొని మంచిగా మెత్తగా రుబ్బుకోండి. ఇక్కడ నేను అన్నం ఎందుకు వేసుకుంటున్నా అంటే దోశలు అనేవి సాఫ్ట్గా రావాలని అన్నం అయితే వేసుకుంటున్నాను. చాలామంది అయితే అటుకులు వేసుకుంటారు కదా, అటుకుల కన్నా అన్నం అయితే ఇంకా బాగా సాఫ్ట్నెస్ ఇస్తుంది దోశకి. సో లాస్ట్కి అయితే కొంచెం సోడా కూడా వేసుకోండి. వంట సోడా వేసి మంచిగా కలిపేసేయండి మన దోశ బ్యాటర్ని. అండ్ నైట్ మొత్తం పులియబెట్టడానికి వదిలేసేయండి మూత పెట్టేసి. ఇక్కడైతే నేను బాగా కలిపేస్తున్నాను. సో మీరు కూడా ఇదే విధంగా ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోండి. ఓవర్ నైట్ అంతా పిండి పులిసిపోయిన తర్వాత చూస్తున్నారు కదా ఎంత బాగా పులిసిపోయిందో. సో మనకు కావాల్సింది కూడా ఇలానే ఉండాలి. ఇంకా లేట్ చేయకుండా దోశలు వేసుకుందామా? అయితే నేనేమనుకుంటున్నా అంటే దోశ కన్నా ముందు చట్నీ అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఫస్ట్ అయితే మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. నేను ఎప్పుడైనా దోశలు చేస్తే నేను చేసే చట్నీ మాత్రం ఇదే. ఏం లేదు, చాలా సింపుల్గా ఉంటుంది. ఫస్ట్ కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, టమాటాలు, కొంచెం చింతపండు, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం పసుపు వేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా మగ్గనివ్వండి. పూర్తిగా మగ్గాల్సిన అవసరం లేదు, లైట్గా కొంచెం కచ్చా పచ్చాగా ఉంటే సరిపోతుంది. ఈ చట్నీ మాత్రం దేంట్లోకైనా చాలా మంచిగా అనిపిస్తుంది. చపాతీలోకి, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇవైతే మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఏం లేదు, కొంచెం చల్లారగానే మిక్సీ పట్టేసుకోవాలి. సో మిక్సీ పట్టేసుకున్నాను. నెక్స్ట్ దీనికి పోపు మీ ఇష్టం, ఆప్షనల్ వేయాలనుకుంటే వేయండి. ఇక్కడ నేనైతే కొంచెం జీలకర్ర వేసి కొంచెం పసుపు ఇంకా కరివేపాకు అయితే వేసుకున్నాను పోపులో. ఇంకా ఫైనల్లీ మనం రుబ్బి పెట్టుకున్నాం కదా టమాటో ప్యూరీ, ఆ ప్యూరీని కూడా ఇందులో వేసేద్దాం పచ్చడి. ఇంకా మన చట్నీ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి, నాకైతే ఫేవరెట్ అనమాట ఈ చట్నీ. ఇక మన టేస్టీ టేస్టీ అయిన చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, దోశలు వేసేసుకుందామా? సో దోశలు అనేవి మీకు రెండు రకాలుగా వేసి చూపిస్తాను. ఒకటేమో దోశ ప్యాన్ ఉంటుంది కదా, దాని మీద వేసి చూపిస్తాను. ఇంకొకటి కడాయిలో చూపిస్తాను, చూసేయండి. సో కడాయిలో వేసుకుంటే అదొక టేస్ట్ ఉంటుంది, మనం మామూలుగా పెంక మీద వేసుకుంటే అదో టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే దానికి ఏంటి రీజన్ అనేది చెప్తాను. సో ఫస్ట్ అయితే నేను పెంక పైన అయితే దోశ వేస్తున్నాను. మనం దోశ బ్యాటర్లో ముందే సాల్ట్ కలుపుకోండి. ఎప్పుడైతే మనం పులిసిపోయిన తర్వాత ఒక గిన్నెలో కొద్దిగా తీసుకుంటాం కదా, అప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కలిపేసుకొని కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నేను డిఫరెన్స్ ఏందని చెప్పాను కదా, మన దోశలో ప్యాన్లో వేసుకుంటే ఏమవుతుంది, కడాయిలో వేసుకుంటే ఏమవుతుంది. పెంక పైన వేసుకోవడం వల్ల కొంచెం క్రిస్పీగా అవుతుంది. సో మనకు కొబ్బరి టేస్ట్ అనేది అంతగా తెలియదు, స్వీట్నెస్ అనేది కూడా పోతుంది. అదే కడాయిలో వేసుకున్నారనుకోండి, ప్లఫీగా బాగా వస్తుంది, సాఫ్ట్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, స్వీట్నెస్ కూడా మనకు తెలుస్తుంది, ఆ కొబ్బరి ఫ్లేవర్ కూడా మనకు తెలుస్తుంది. సో మనం కొబ్బరి దోశ చేసేదే కొబ్బరి ఫ్లేవర్ కోసం. సో ఇక్కడ నేను కడాయిలో చేస్తున్నాను. కడాయిలో చేసినప్పుడు చాలా సింపుల్, ఒక గరిట వేసుకున్నాక పిండి సో అన్ని వైపులా స్ప్రెడ్ అయ్యేలాగా ఉంచేసుకోండి. ఆప్షనల్ ఏంటంటే ఇక్కడ ఆయిల్ వేసుకోకపోయినా ఏం కాదు, వేసుకున్నా ఇంకా కొద్దిగా టేస్ట్ పెరుగుతుంది. సో మీరు చూస్తున్నారు కదా, మనం అసలు పిండి ఇలా వేయగానే అలా బబుల్స్ అంటే అవి గ్యాప్స్ అనేవి ఆటోమేటిక్గా వచ్చేసినాయి. ప్లఫీగా అంటే ప్లఫీగా ఉంటుంది చాలా. అసలు మనం ఏంటి అంటే మనం ఉత్తప్పం వేసాం కదా అలా ఉంటుంది చూడడానికి, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. నేను చెప్పిన కదా, ఆ చట్నీలోకి అయితే మీరు ఒకసారి యూజ్ చేయండి, చట్నీ చేయండి, చేసుకొని తిని చూడండి, చాలా బాగా వస్తుంది, అమృతంలాగా అనిపిస్తుంది. ఇక ఇదే టిఫిన్ డైలీ చేయమని చెప్తారు ఇక మీ ఇంట్లో వాళ్ళు, అంత బాగుంటుంది.
చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఎంత సాఫ్ట్గా ఉందంటే అంత సాఫ్ట్గా ఉన్నాయి. పచ్చి కొబ్బరితో దోశలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా యమ్మీగా ఉంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీకు కూడా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. ఇంకా దోశలు రెడీ అయిపోయినాయి కాబట్టి నేను టిఫిన్ చేసేస్తున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టాటా, బాయ్ బాయ్.